హరి ఓం ఎవ్రీవన్, అందరు బాగున్నారమ్మా? నేను కూడా బాగున్నాను. మనము ఫస్ట్ ఇవాళ గుర్తులు నేర్చుకుందాము. కాగుడింత మనం ఊరికే నోటితో చెప్పాను, ఈసారి రాసి రాశాను, మీకు చెప్తాను. ఓకే, ఫస్ట్ మనం దేవుణ్ణి తలుచుకుందాం. ప్రణమ్య శిరసాదేవం అనండి అమ్మా. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే. ఓకే, ఇప్పుడు మనం చదువు గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి సరస్వతి నా సరస్వతి కూడా ఒక్కటి చెప్తాను, చిన్నది, మీరు కూడా అనండి. కష్టమోర్చి చదివేదా జ్ఞాన దీపం ఆత్మ వెలగజేయు అంబా, నాకు తల్లిదండ్రులు దైవము నీవే, వాణి పూజింతు నిన్నెంతో భక్తితోడా. ఓకే, మొన్న ఆలు మీకు రాసి చెప్పాను కదా, చాలామంది లైక్ చేశారు, నూట ముప్పై ఆరు లైక్గా చూశారు, నూట ముప్పై ఆరు మంది చూశారు. ఓకే, మీకోసం ఫస్ట్ మనం ఆ దగ్గర అమ్మ వరకు నేర్చుకున్నాము. ఈ తర్వాత కాకా కాకా ఇంజ అవి ఇంకోసారి చెప్తాను, ఎందుకంటే గుర్తులు చెప్తున్నాను. గుర్తులు నేర్చుకున్నారనుకోండి, గుర్తులు కాగుణింతం చెప్తున్నాను. కాగుణింతం వచ్చిందనుకోండి అన్ని గుణింతాలు వస్తాయన్నమాట. ఓకేనా? అకారము అనండమ్మా, అకారము, ఆకారము, ఇకారము, ఈకారము, ఉకారము, ఊకారము, అరుకారము, అరుకారము, ఎకారము, ఏకారము, ఐకారము, ఒకారము, ఓకారము, ఔకారము, పూర్ణస్వరము, అరసున్న, విసర్గ. ఇది మీకు వచ్చినాయి అనుకోండి అన్నీ వస్తాయి. ఇవి మీ గుర్తు కోసం అ ఆ ఇ అని రాశాను. ఇలా మీరు రాసుకొని చదివితే మీకు గుర్తులు రావు. మామూలుగా చదవాలి. ఎలా చదవాలి?
ఇలా చూసుకోవాలి మీరు. ఇది ఇలా పెట్టుకొని ఇలా ఇలా వరుసగా అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ అం అహ అలా చదువుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది అకారము, ఇది ఆకారము, ఇకారము, ఈకారము. ఈ నాలుగు లైన్లు వచ్చాక అప్పుడు కింద లైన్లు నేర్చుకోండి. ఉకారము, ఊకారము, అరుకారము ఇవి కూడా వచ్చినాయి అనుకోండి మూడు లైను. తర్వాత నెక్స్ట్ లైన్ ఎకారము, ఏకారము, ఐకారము, తర్వాత ఒకారము, ఓకారము, ఔకారము, పూర్ణస్వరము, అరసున్న, విసర్గ. ఈ గుర్తులు వచ్చాయనుకోండి మీకు తర్వాత అక్షరాలు నే కక్క గాగా ఇంజా నేర్పుతున్నాను. ఓకేనా? ఇప్పుడు కా మొదటి కా నేర్పుతూ గుణింతం కూడా నేర్పుతాను. అప్పుడేంటి మీకు కాకా గాగాలు కా నేర్పాను అనుకోండి, కా గుణింతం చెప్తాను. అలా ఒక్కొక్కటి చేస్తే మీకు ఈజీగా ఉంటుంది, అది మైండ్లో పడిపోతుంది. ఆ ఖా అంటే ఒత్తి పలకాలి, కా అంటే లైట్గా పలకాలి అని మీకు అర్థమవుతుంది. ఓకే. కకారముల కా, కకర ఆకారముల కా, కకరికారములకి, కకరీకారములకి, కకరుకారములకు, కకరు ఊకారములకు, కకర అరుకారములకు, కకర అరుకారములకు, కకర ఏకారములకే, కకర ఏకారములకే, కకర ఐకారములకై, కకర ఓకారములకు, కకర ఓకారములకు, కకర ఔకారములకు, కం కాక పూర్ణస్వరం పెడితే కం, కక విసర్గల కహ. ఇది ఈజీగా ప ఇలా చెప్తే మీకు గుర్తులు ఇవి మైండ్లో పడిపోతాయి అన్నమాట. మామూలుగా చదివితే క కా కి కీ కు కు క్రు క్రూ కే కే కై కో కో కౌ కం కహ. నేర్చుకునేటప్పుడు మీరు ఇలా చదివారనుకోండి మీకు మైండ్లో పడదు. కక కా కకార ఆకారం లెక్క, కకర ఆకారముల కా, కకరికారములకి, కకరీకారములకి అలా చదువుకోవాలి. ఓకే, ఉంటాను. మీ శ్రీదేవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా అమ్మ, మీ శ్రీదేవి.